పక్కింటి వాళ్ళు గేదెను పెంచుతున్నారని చూసుకోండి, తెచ్చుకోండి. అక్కడ ఒక లీటర్ కాబట్టి అర లీటర్, తలా అర లీటర్ కొనుక్కొచ్చుకోండి. లేదండి అది కూడా లేదు, ఏం చేద్దాం, లేకపోతే పోనీయండి, పిల్లల కోసం మాత్రమే పాలు తేయండి, పెద్దోళ్ళు శుభ్రంగా పాలు లేకుండా బతకండి. నేచర్ మన కోసం సృష్టించింది ఆ పాలు. 57 ఏళ్ళు వచ్చినాయి, పాలు తాగకపోతే రోగమా? నన్ను నేను తిట్టుకున్నాను మిమ్మల్ని ఏమన్నా. ఇప్పుడు జింక పిల్లకి పాలు అమ్మ ఎప్పటిదాకా ఇచ్చిందండి? గేదకి, కుక్కకి, నక్కకి, తిమింగలానికి పసితనం పోయేదాకా, మేతబట్టేదాకే పాలు ఇచ్చేటువంటి పద్ధతి సృష్టిలో ఉంది. కానీ అమ్మ నాకు ఎన్ని రోజులు పాలిచ్చింది? మీ అమ్మ నీకు ఎన్ని రోజులు పాలిచ్చింది? ఎన్ని రోజులు అవసరమో అన్ని రోజులే తల్లికి పాలు వస్తాయి, ఆ తర్వాత పాలు రావు. ఇది నేచర్. మనం మనమ్మ పాలు మనం తాగేసి మందమ్మ పాల కోసం ఎతికాం కాబట్టి ఆ పాలని మనకు వచ్చినాయి. మనయా కావే. దొరికిన పిల్లలకి ఇవ్వండి, మంచిదే. ఎందుకంటే 12 సంవత్సరాల లోపు అరిగించుకోగలిగే కెపాసిటీ ఉంటుంది వాళ్ళకి. 12 ఏళ్ళు దాటితే పాలను అరిగించే ఎంజైమ్స్ మనకు ఉత్పత్తి కావు, సగం వేస్తే. కాబట్టి ఎందుకై తాగడం? శుభ్రంగా మనం తినగలిగే అన్ని తిందాం.